ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం నుంచి నూట పన్నెండవ వచనం వరకు చదువుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం నుంచి నూట పన్నెండవ వచనం వరకు మనం దానిలో ఉన్న విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యం మనల్ని నడిపిస్తుందని, దేవుని వాక్యం మనలను కాపాడుతుందని, దేవుని వాక్యం మనలను సంతోషపెడుతుందని ఈ భాగం మనకు బోధిస్తూ ఉంది. దేవుని వాక్యం మనల్ని నడిపిస్తుంది. దేవుని వాక్యం మనలను కాపాడుతుంది. దేవుని వాక్యం మనలను సంతోషపెడుతుంది. రక్షణ పొందని వారితో పోల్చుకుంటే విశ్వాసికి చాలా ఆధిక్యతలున్నాయి. జీవిత యాత్రలో తాను ఎక్కడికి వెళుతున్నాడో, ఎలా ఎక్కడికి వెళ్ళాలో అతనికి తెలుసు. అతనికి దేవుడు సహాయం చేస్తాడు. దేవుని వాక్యం అతనికి మార్గం చూపిస్తుంది. చూడండి, అడవిలో దారి తప్పిపోయామనుకోండి, ఆ దారి తప్పిపోతే అన్ని మార్గాలు ఒకేలా ఉంటాయి. అన్ని మార్గాలు ఒకేలా ఉంటాయి. ఎటు వెళ్ళినా మళ్ళీ అక్కడికి వస్తాం, ఒంటరిగా ఉండిపోతాం. మనకు చాలా భయం వేస్తుంది. తప్పిపోయినప్పుడు, దారి తప్పిపోయినప్పుడు ఎలా ఉంటుందో ఆ తప్పిపోయిన వాళ్ళకే అర్థమవుతుంది. ఎక్కడికి వెళుతున్నావో మనకు తెలియకపోతే మనం కూడా దారి తప్పిపోయామన్నమాట. రక్షణ పొందని ప్రతి ఒక్కరి పరిస్థితి ఈ లోకంలో అలాగే ఉంటుంది. యేసుక్రీస్తు లేని వారిని గూర్చి బైబిల్ దారి తప్పిపోయారు అని చెబుతుంది. క్రైస్తవుడు ఆ మార్గాన్ని తెలుసుకున్నాడు. క్రైస్తవులు వారు తమ గృహానికి వెళుతున్నారు. బైబిల్ను గూర్చి కీర్తనకారుడు మూడు ముఖ్యమైన విషయాలు చెబుతున్నాడు. నూట ఎనిమిదో వచనంలో, నూట ఐదో వచనం నుంచి నూట ఎనిమిదో వచనం వరకు బైబిల్ మనకు మార్గదర్శి, మనలను కాపాడుతుంది.
మనల్ని సంతోషపెడుతుంది. నూట తొమ్మిది నూట పది వచనాలు చూస్తే మనల్ని కాపాడుతుంది. నూట పదకొండు నూట పన్నెండు వచనాలు చూస్తే బైబిల్ మనల్ని సంతోషపెడుతుంది. బైబిల్ క్రైస్తవులకు ఈ లోకంలో ఉన్న గొప్ప ధననిధి అని చెప్పడంలో ఆశ్చర్యమేమీ లేదు. మనలను మహిమకు నడిపించే మార్గం ఇదే మార్గం, ఇందులోనే మీరు నడవండి అని పరిశుద్ధ గ్రంథం మనకు చెబుతుంది. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో నూట ఐదవ వచనం నుంచి నూట ఎనిమిదవ వచనం వరకు దేవుని వాక్యం మనల్ని నడిపిస్తుంది. దేవుని వాక్యం మనల్ని మూడు విధాలుగా నడిపిస్తుందని కీర్తనకారుడు చెబుతున్నాడు. నూట ఐదవ వచనాన్ని చదివితే, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. దారిలో కనపడుతున్న వెలుగు మనం ఎటు వెళుతున్నామో తెలియజేస్తుంది. దీపము మన తర్వాత అడుగు ఎక్కడ వేస్తున్నామో చూపిస్తుంది. వెలుగు మనం వెళుతున్న దారిని చూపిస్తుందే తప్ప దారిలో ఉన్న ఎత్తు పల్లాలను చూపించదు. బైబిల్ చేసే పని అదే. పాపికి క్రీస్తు దగ్గరకు వెళ్ళే దారి చూపిస్తుంది. విశ్వాసికి మహిమకు వెళ్లే దారిని చూపిస్తుంది. బైబిల్ మన జీవిత పటాన్ని అంతా మన ముందు విప్పి చూపించదు. ఒకవేళ అలా చూపిస్తే ఎత్తైన కొండలు, చీకటి గల లోయలు చూచి మనం భయపడతాం. నీ కుమారుని నాకు బలిగా అర్పించవలసి ఉంటుంది అని దేవుడు అబ్రహాముకు మొదట్లోనే చెప్పలేదు. మొదట తండ్రి ఇంటిని విడిచిపెట్టమన్నాడు. చాలా సంవత్సరాల తర్వాత ఇస్సాకును బలిగా ఇమ్మని అడిగాడు. బైబిలు మరి ముఖ్యంగా క్రొత్త నిబంధన సామాన్యమైన సూత్రాల మీద వెలుగు ప్రకాశింపచేస్తుంది. ఇశ్రాయేలీలు ఆత్మీయతలో పసిబిడ్డలుగా ఉన్నప్పుడు వారికి ప్రత్యేకమైన ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. క్రొత్త నిబంధనలు ఇవన్నీ తగ్గించి వేయబడి మనం చేయగలిగిన సూత్రాలు మాత్రమే ఇవ్వబడ్డాయి. దేవుని వాక్యంలో నీవు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవద్దు, నీవు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దు అని చెప్పదు. కానీ అవిశ్వాసులతో జోడుగా ఉండొద్దు అని మాత్రం చెప్తుంది. క్రైస్తవ వివాహాలు క్రీస్తులో మాత్రమే జరగాలి. ఈ విషయంలో దేవుని నడిపింపు ఖచ్చితంగా కావాలి.
కొన్ని సంవత్సరాల క్రిందట గుడ్మాస్ అనే ప్రఖ్యాత దేవుని సేవకుడు ఉండేవాడు. ఆయన తన జీవితంలో ఒక సంఘటన చెప్పాడు. ఒక చోటకి వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆయన ఆ విషయం గురించి ప్రార్థన చేశాడట. ప్రార్థన ముగించి బైబిల్ తెరవగానే అతనికి స్పష్టమైన నడిపింపు వచ్చింది. అలాగే బైబిల్ పొగ త్రాగవద్దు, త్రాగవద్దు, మారక ద్రవ్యాలు వాడవద్దు అని చెప్పదు. అయితే మీరు దేవుని ఆలయమై ఉన్నారు, మీరు పరిశుద్ధాత్మకు నివాసమై ఉన్నారు అని మాత్రమే చెప్తుంది. దేవుని వాక్యము మన పాదాలకు దీపం. కొన్నిసార్లు ప్రత్యేకమైన నడిపింపు అవసరమవుద్ది. ఆ తర్వాత అడుగు ఎక్కడ వేయాలి అనేది తెలియవలసిన పరిస్థితి ఉంది. అటువంటి సమయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు అకస్మాత్తుగా దేవుని వాక్యము ద్వారా మన అవసరతకు తగినట్లుగా మనతో మాట్లాడతాడు. నూట ఆరో వచనాన్ని మనం చూస్తే, నీ న్యాయవిధులను నేను అనుసరించేదను అని, నీ న్యాయవిధులను నేను అనుసరించేదనని నేను ప్రమాణం చేసి ఉన్నాను, నా మాట నెరవేర్చును, నా మాట నెరవేర్చును. వాగ్దానం చేయడం వేరు, దాన్ని నెరవేర్చడం వేరు. చాలామంది ఆపద సమయాల్లో దేవునికి వాగ్దానం చేసిన తర్వాత దానిని నెరవేర్చరు, తర్వాత దాన్ని నెరవేర్చరు. యెహోవా మాతో చెప్పినదంతా మేము చేస్తాము అని ఇశ్రాయేలీయులు అరణ్యంలో మోషేతో వాగ్దానం చేసినప్పటికీ నెల తిరగకుండానే బంగారు దూడ చుట్టూ నాట్యం చేశారు. తాను చెప్పిన మాటను నెరవేర్చిన ఒకే ఒక వ్యక్తి యేసు ప్రభు మాత్రమే. దేవుని వాక్యంలో ఉన్న ప్రతి అధ్యాయాన్ని, ప్రతి వచనాన్ని, ప్రతి మాటను ఆయన అక్షరాల నెరవేర్చారు. ఆయన అక్షరాల నెరవేర్చారు. నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను అని చెప్పి దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. నూట ఏడో వచనాన్ని మనం చదివితే దేవుని వాక్యం మన బలహీనతల్లో మనల్ని నడిపిస్తుంది. నూట ఏడో వచనం చదివితే, యెహోవా నేను మిక్కిలి శ్రమ పడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపు. కీర్తనకారుడు చాలా శ్రమల్లో ఉండి కృంగిపోతున్నాడు. సహాయం కొరకు అతడు ఎక్కడికి వెళ్ళగలడు? ఒకే ఒక మార్గం అతనికి కనిపిస్తుంది, దేవుని దగ్గరికే వెళ్ళడం.
అతని శ్రమలు బయట నుండి వచ్చాయి. సమాజంలో పడుకు పలుకుబడి ఉన్నవాళ్ళు, అధికారంలో ఉన్నవాళ్ళు అతనికి శత్రువులుగా ఉన్నారు. అయితే దేవుని వాక్యం అతని ఆలోచనలన్నిటికంటే ఉన్నతుడైన దేవుని సింహాసనం వైపు మళ్లించింది. మన బలహీనతల్లో దేవుని వాక్యం మనలను పైకి లేవనెత్తుతుంది. దేవుని వాక్యం మన పరిస్థితుల కంటే పైగా మనల్ని ఉంచుతుంది. కోట్ల కొలది నక్షత్ర మండలాలను సృష్టించిన దేవుని ఎంత శక్తి గల మనిషినే మనిషి అయినా సరే ఆయన జయించలేడు. కీర్తనకారుని నిరాశ అతని హృదయంలో నుండి వచ్చింది. అతడు తిరిగి శక్తి పొందాలి. పరిస్థితులు అతడు కృంగిపోయేలా చేశాయి. బైబిల్ మన ఆత్మకు ఉపచారం చేస్తుంది. మన హృదయాన్ని, ఆత్మను బలపరిచి ఉజ్జీవింపచేస్తుంది. ఆందోళన, అపరాధ భావన, నిరాశ, భయం మనల్ని వేధిస్తున్న మరి ఏ ఇతర కారణాల నుండైనా విడుదలనిచ్చి మనల్ని ధైర్యపరుస్తుంది. విశ్వంలోని అతి ప్రాముఖ్యమైన వ్యక్తి మనలను ఎరుగునని, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అని మనం గ్రహించేలా చేస్తుంది. మన బలహీనతను ఆయన బలానికి అనుసంధానం చేస్తుంది. నూట ఎనిమిదో వచనం మనం చదివితే ఆరాధనలో దేవుని వాక్యం మనల్ని నడిపిస్తుంది. యెహోవా, నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము, నీ న్యాయ విధులను నాకు బోధించుము. ధర్మశాస్త్రంలో రాయబడిన స్వేచ్ఛార్పణలను గూర్చి కీర్తనకారుడికి బాగా తెలుసు. అన్నిటికంటే ముఖ్యమైన అర్పణ దహన బలి. దహన బలి ఎలా అర్పించాలో దాని పద్ధతి ఏంటో లేవీకాండంలో రాయబడిన ఉన్న విషయం అతనికి తెలుసు. దహన బలి పశువును అర్పించిన చర్మము యాజకుడికి ఎందుకు ఇవ్వాలి? పేదవాడైతే గువ్వను గాని పావురాన్ని గాని ఎందుకు అర్పించాలి? ఈ విషయాలన్నీ కీర్తనకారుడికి అర్థం కావడం లేదు. అందుకే తనకు బోధించమని అడుగుతున్నాడు. ఇప్పుడు కీర్తనకారుడు మరొక అడుగు ముందుకు వేసి వేరే అర్పణల గురించి మాట్లాడుతున్నాడు. నోటి నుండి వచ్చే స్తుతి అనే అర్పణ అది. కీర్తనకారుడు ఆత్మలో ఎంత ఉన్నతమైన మెట్టులో ఉన్నాడో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అనేకులకు లేని వాక్యపు లోతు అతనికి ఉంది.
ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము కంటే మరి శ్రేష్టమైన అర్పణను గూర్చి గ్రహింపు అతనికి ఉంది. మతాచారాల వల్ల పెద్ద ప్రయోజనం లేదని అతను గ్రహించాడు. దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని గ్రహించాడు. దేవుడు ఆత్మ కనుక తాను కూడా ఆత్మలో ఆరాధించాలని కీర్తనకారుడు ఆశిస్తున్నాడు. ఈ అధ్యాయ ఈ భాగంలో ఉన్న రెండవ విషయం ఏంటంటే, దేవుని వాక్యం మనలను కాపాడుతుంది. ఇప్పటి వరకు దేవుని వాక్యం మనల్ని నడిపిస్తుంది అని మనం తెలుసుకున్నాం. దేవుని వాక్యం మనల్ని నడిపించడమే కాదు, కాపాడుతుంది కూడా, కాపాడుతుంది. నూట తొమ్మిదవ వచనాన్ని చదివితే మనలో ఉన్న భయాలను తొలగిస్తుంది. నా ప్రాణం ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది, అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను. నా అరచేతిలో ఉన్నది అనే మాట మన భాషలో చెప్పాలంటే నా గుండె నా గొంతులో ఉంది అని అర్థం. యెఫ్తా సాహసంతో తన ప్రజలైన ఇశ్రాయేలును రక్షించాడు. యెఫ్తా యుద్ధం చేస్తా ఉంటే ఎఫ్రాయిమీలు సోమరులుగా కూర్చుని యెఫ్తా విజయం సాధించగానే అతనితో గొడవకు దిగారు. న్యాయాధిపతుల గ్రంథం పన్నెండో అధ్యాయంలో మనం చూస్తాం. యెఫ్తా ఇంటిని కాల్చేస్తామంటున్నారు. అప్పుడు యెఫ్తా అంటాడు, నేను మిమ్మల్ని పిలిచాను కానీ మీరు నన్ను రక్షించడానికి రాలేదు. అప్పుడు నా ప్రాణాన్ని నేను అరచేతిలో ఉంచుకున్నాను అంటాడు. ఇదే మాట దావీదుని గురించి కూడా రాయబడింది. దావీదు ప్రాణానికి తెగించి ఫిలిష్తీయుడైన గొలియాతుని చంపాడు. సమూయేలు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఐదవ వచనంలో ఉంటుంది. సమూయేలు మొదటి గ్రంథం. దావీదు ఇశ్రాయేలులను గొలియాతు చేతి నుంచి రక్షించాడు. సౌలు రాజు అసూయతో పిచ్చివాడై దావీదును చంపమని తన వారికి ఆజ్ఞ ఇచ్చాడు. తండ్రి చేసిన పనికి చేస్తున్న పనికి బాధ కలిగిన యోనాతాను దావీదు పక్షంగా నిలిచాడు. ఇంచుమించు ఇదే మాట కర్ణప్రచాచి గల స్త్రీ కూడా అంది. సమూయేలు చనిపోయిన తర్వాత ఫిలిష్తీయులతో యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు దేవుడు తనతో ఏమి మాట్లాడనందున సౌలు కర్ణపిచాచి గల స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. ఆ స్త్రీ మంత్రాలు వల్లిస్తూ సమూయేలును పోలిన దురాత్మను రప్పించాలని ప్రయత్నిస్తుంటే సమూయేలు వచ్చి సౌలు యొక్క మరణాన్ని ప్రకటించాడు.
ఆ స్త్రీ సౌలు దగ్గరకు వచ్చి, నా ఏలినవాడా, నీ దాసినైన నేను నీ ఆజ్ఞకు లోబడి నా ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకుని నీవు నాతో సెలవిచ్చిన మాట వినట్లు చేశాను అంటారు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై ఒకటి. కీర్తనకారుడి పరిస్థితి కూడా అలాగే ఉంది. ప్రమాదం ముంచుకొస్తుంది, గుండె గొంతులో కొట్టుకున్నట్లుంది. అయితే దేవుని వాక్యం అతని భయాల్ని తొలగించింది. నూట పదవ వచనాన్ని మనం చూస్తే దేవుని వాక్యం శత్రువులను అడ్డుకుంటుంది. నన్ను పట్టుకున్నట్టుకై భక్తిహీనులు ఉరియొడ్డిరి, అయినను నీ ఉపదేశముల నుండి నేను తొలి తిరుగుటలేదు అంటాడు. నన్ను పట్టుకున్నట్టుకై భక్తిహీనులు ఉరియొడ్డిరి, అయినను నేను నీ ఉపదేశముల నుండి నేను తొలగొట్టలేదు అంటాడు. శత్రువులు తన కొరకు పెట్టిన ఉచ్చును బట్టి కీర్తనకారుని గుండె గొంతులోకి వచ్చిందనమాట. అతని కొరకు ఉచ్చులు పెట్టారు. ఈ వాక్యం చూడగానే మనకు దావీదు గుర్తుకొస్తాడు. రాజైన దావీదుకు పనిన మొదటి ఉచ్చు సౌలు తన పెద్ద కుమార్తె అయిన మేరబును అతనికిచ్చి పెండ్లి చేస్తానని చెప్పడం. ఇది సౌలు పన్నాగమని దావీదుకు అర్థమైంది. అంటే దావీదుకి సింహాసనం మీద ఏదైనా కోరుకుందేమో అని సౌలు అతన్ని పరీక్షిస్తున్నాడు. అయితే దావీదు జాగ్రత్తగానే ఉన్నాడు. దావీదు అంటాడు, నేను ఎన్నికలేని దరిద్రుణ్ణి, రాజుకు అల్లుడవడం అనేది అదేం పెద్ద చిన్న సంగతి ఏమీ కాదు, అది చాలా పెద్ద సంగతి, నాకంత ఆశ లేదంటాడు. అయితే సౌలు మేరబును మరొకళ్ళకిచ్చి వివాహం చేసేస్తాడు. దావీదు ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత సౌలు చిన్న కుమార్తె అయిన మీకాలు దావీదును ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. సౌలుకు ఆ విషయం తెలిసి సంతోషించాడు. ఆమె అతనికి ఉరిగా ఉంటదే అనుకున్నాడు. అయితే దేవుడు దావీదు దేవుని వాక్యాన్ని ఎరిగినవాడు గనక దేవుడు అతన్ని కాపాడుతూ వచ్చాడు. ఈ భాగంలో మూడో విషయం ఏంటంటే దేవుని వాక్యం మనల్ని సంతోషపెడుతుంది. దేవుని వాక్యం మనల్ని నడిపిస్తుంది, అది మొదటి మాట. దేవుని వాక్యం మనల్ని కాపాడుతుంది, అది రెండవ మాట. మూడవ మాట, దేవుని వాక్యం మనల్ని సంతోషపెడుతుంది. దేవుని వాక్యం మనల్ని సంతోషపెడుతుంది.
నూట పదకొండవ వచనాన్ని మనం చదివితే, నీ శాసనములు నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నా. స్వాస్థ్యము అనేది మనకు మన పితరుల నుండి వచ్చే ఆస్తి. అయితే దేవుని బిడ్డలైనటువంటి మనకు ఉన్నటువంటి అతి విలువైన ఆస్తి ఏంటంటే బైబిలే. అతి విలువైన స్వాస్థ్యం అది. దీనితో మనం దేనిని పోల్చలేం. అయితే బైబిల్ ఇచ్చే నిధులు కొన్ని షరతుల ప్రకారం విడుదల చేయబడతాయి. ఒక వ్యక్తికి ఒక ద్రాక్ష తోట ఉండేది. తమ తండ్రి దగ్గర చాలా డబ్బు ఉందని అతని కుమారులు అనుకునేవారు. తండ్రి చనిపోయిన తర్వాత ఆ స్వాస్థ్యాన్ని పంచుకోవచ్చు అనుకున్నారు. తన దగ్గర ఎంత డబ్బు ఉంది అనే విషయం ఆ తండ్రి కొడుకులకు చెప్పకుండా రహస్యంగా ఉంచాడు. చివరకు చనిపోయే సమయం వచ్చింది. మరణ పడక మీద ఉండి తన కుమారులను పిలిచి, కుమారులారా, నేను దాచిన ధనమంతా ద్రాక్ష తోటలోనే ఉంది అని చెప్పాడు. ద్రాక్ష తోటలోనే ఉంది. తండ్రి చనిపోయిన తర్వాత కుమారులు పారలు గుణపాలు తీసుకుని ద్రాక్ష తోటను త్రవ్వడం మొదలెట్టారు. తండ్రి ఉన్నంతకాలం వాళ్ళు సోమరులుగా తిరిగారు సోమరులుగా తిరిగారు. ఇప్పుడు నిధి దొరుకుతుందనే ఆశతో ద్రాక్ష తోటను అంగుళం కూడా వదలకుండా జల్లెడ పట్టారు. కానీ అక్కడ ఏ నిధి కనిపించలేదు. అయితే వారు ఆ ద్రాక్ష తోట తవ్వినందుకు నేల గొల్లబారి ఆ సంవత్సరం ద్రాక్ష తోట విస్తారంగా కాపు కాసింది. తండ్రి మాటల్లో అర్థం అప్పుడు వాళ్ళు గ్రహించారు. వాళ్ళు సోమరులుగా ఉండకుండా, సోమరులుగా తిరగకుండా కష్టపడడం నేర్పించాడు. వారు ధనం యొక్క రహస్యాన్ని గుర్తించేలాగా చేశాడు. అది తెలివైన తండ్రి యొక్క పని. నూట పన్నెండవ వచనాన్ని మనం చదివితే, నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోబరుచుకొని ఉన్నాను, ఇది తుద వరకు నిలుచు నిత్య నిర్ణయము అంటాడు. అలసిపోయిన గుర్రం వేగంగా బరువు లాగుతుంది. ఇల్లు దాదాపుగా కనుచూపు మేరకు రాగానే దాని వేగం మరింత పెరుగుతుంది. చాలామందికి దేవుని వాక్యం మోయలేని భారంగా, ఎక్కలేని ఎత్తైన కొండగా అనిపిస్తుంది. కీర్తనకారుడికి వాక్యం అలా లేదు. అతడు తన సొంత గృహానికి వెళ్తున్నాడు. అందుకు అనుగుణంగా తన హృదయాన్ని ఆయన వైపు త్రిప్పుకున్నాడు.
కాబట్టి దేవుని ఆజ్ఞలు కీర్తనకారుల్లో వేగాన్ని పెంచాయి, గమ్యం మీదనే దృష్టి ఉంచేలాగా చేశాయి. ఇవి ఈ భాగంలో ఉన్నటువంటి విషయం. ప్రభు చిత్తమైతే మరొక భాగాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.